Amaravathi రాజధాని రైతుల గుడ్ న్యూస్, తెలుగు ప్రజలకి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి గుడ్ న్యూస్. అమరావతి రాజధాని ఫేజ్ టూలో భూసేకరణకి రాష్ట్ర ప్రభుత్వం చురుగ్గా ఫైల్స్ కదిలిస్తూ ఉంది. ఇప్పటికే నాలుగు గ్రామాల్లో భూసేకరణకి గ్రామ సభలు నిర్వహించి అక్కడ అనుమతులు తీసుకున్నారు. తాజాగా నిన్న లేమల్లె అనే గ్రామంలో కూడా గ్రామ సభ నిర్వహించి రైతుల అభిప్రాయాలు తీసుకున్నారు. రైతులు కొన్ని డిమాండ్స్ అయితే ప్రభుత్వం ముందుంచారు. అందుకు ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించింది. ఇప్పటి వరకు మంగళగిరి, తాడికొండ నియోజకవర్గాలకే పరిమితమైంది అమరావతి రాజధాని. ఇక పెదకూరపాడు నియోజకవర్గంలో కూడా ప్రవేశించబోతా ఉంది. కొత్తగా ఐదు గ్రామాల్లో ఎన్రాయి, పెదమద్దూరు, లేమల్లె, కర్లపూడి ఈ సమీప ప్రాంతాల్లో దాదాపు పదివేల ఎకరాలు భూసేకరణ చేసి అందు అందులో ఒక ఐదు వేల ఎకరాల్లో అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మించి మిగిలిన ఐదు వేల ఎకరాల్లో IT park రాబోతా ఉంది. భారీ సంస్థలు, బహుళజాతి సంస్థలు, ఎంఎన్సీలు పెట్టుబడులు తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. అయితే విశాఖ IT రాజధాని అంటా ఉన్నారు, తిరుపతి శ్రీ సిటీ ఎలక్ట్రానిక్స్ అంటా ఉన్నారు. మరి అమరావతిలో ఎలాంటి ఎంప్లాయ్మెంట్ తీసుకొస్తారు, ఏ కంపెనీలు తీసుకొస్తారు, మా బిడ్డల భవిష్యత్తు ఏంటి అని రైతులు ప్రశ్నిస్తున్నారు. మేము వ్యవసాయ భూములు ఉంటే బ్యాంకులో లోన్ పెట్టుకుంటే పావలా వడ్డీకే లోన్లు వస్తూ ఉన్నాయి. మీకు ఈ భూమి అంతా మీకు ఇచ్చేస్తే మీరు ముక్కలు ముక్కలు చేసి ప్లాట్లు ఇస్తారు కాబట్టి ఆ ప్లాట్లు అయితే బ్యాంకుల్లో రుణాలు ఇవ్వవు, ముఖ్యంగా పావలా వడ్డీకి అయితే అసలు ఇవ్వవు. మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి రైతులు నిలదీస్తూ ఉన్నారు. అమరావతి రాజధానికి భూసేకరణ చేసిన భూ సమీకరణ చేసినప్పుడు ముప్పై వేల కౌలు ప్రతి సంవత్సరం ఒక పది శాతం పెంచుకుంటూ వెళ్తూ రైతులకు కౌలు చెల్లించే విధానం అమలు చేశారు. అయితే తాజాగా భూసేకరణలో రైతులు సంవత్సరానికి ఎకరానికి అరవై వేలు ఇవ్వండి, ప్రతి సంవత్సరం టెన్ పర్సెంట్ పెంచుకుంటూ వెళ్ళండి, పది సంవత్సరాలు ఇవ్వండి, మాకు ఇచ్చే భూమి ఇన్నర్ రింగ్ రోడ్డుకి రైల్వే ట్రాక్కి తూర్పు వైపుగా ఇవ్వండి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి ఈ డిమాండ్కి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరిస్తుందా లేదా అనే విషయం కూడా మనం ఒకసారి ఆలోచించాలి. కేవలం ఐదు గ్రామాల్లోనే కాకుండా రాబోయే కొద్ది రోజుల్లో తాడికొండ మండలంలో కూడా మరో పదకొండు గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం సిఆర్డీఏతో చర్చలు జరుపుతా ఉంది. ఎందుకంటే అమరావతి రాజధానికి ముప్పై నాలుగు వేల ఎకరాల్లో ఒక నాలుగు వేల ఎకరాలు బ్యాంకుల్లో తాకట్టు పెట్టారు కాబట్టి దాన్ని అమ్మడం సాధ్యం కాదు, ఎవరికి కేటాయించడం కూడా సాధ్యం కాదు. భవిష్యత్తులో అది అమ్మడానికి ఉంచాలి కాబట్టి. అందువల్ల తాజాగా మరో ఒక అరవై వేల ఎకరాల భూసేకరణ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. ఇప్పటికే ఐదు గ్రామాలు అయితే ఫైనల్ అయిపోయాయి. మరో పదకొండు గ్రామాలు రాబోయే కొద్ది రోజుల్లోనే గ్రామ సభలు పెట్టబోతా ఉన్నారు. ఆ గ్రామాలు ఏమిటి? అందులో రావెల, తాడికొండ సమీపంలోని గ్రామాలు, నెడిముక్కల, మోతడక, ఈ గ్రామాలు, ఈ నంబూరు నుంచి ఏదైతే రాజధానికి సమీపంలో ఉన్న గ్రామాలన్నీ కూడా ఉండే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఈ గ్రామ రైతులు భూ సమీకరణకి ముందుకు వస్తారా రాదా అనే విషయం మీద స్పష్టత వచ్చిన తర్వాత మరో వీడియోలో తెలుసుకుందాం.